శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున మనసా స్మరామి, మనసా పాదాభివందనం. మనసుకు శిరసాభివందనం చేద్దాం, అలాగే మనసుకు పాదాభివందనం చేద్దాం. ఎందుకంటారా, మనకు వచ్చేటువంటి అన్ని రోగాలకు మూల కారణం, మూల స్తంభం మనస్సేనండి. విరుగుడు కూడా మనస్సే. ఇది నేను చెప్పట్లేదండి, జపాన్ శాస్త్రవేత్తలు చేసినటువంటి వివిధ ఎక్స్పెరిమెంట్స్ ద్వారా ఇలాంటి ఆశ్చర్యకర విషయాలు వెలుగు చూసాయండి. మనం ఇంతకాలం గుడ్డిగా బ్లైండ్గా నమ్ముతూ అనేక ఆరోగ్య సమస్యలకు మూలాలు మనం తీసుకునేటువంటి డైట్, అదే ఆహారంలో ఉన్నాయని చెప్పి భావిస్తూ వచ్చాం, భ్రమలో పడ్డాం. కానీ ఆహారంలో లేవని, మనం జీవించే విధానంలోనే ఉన్నాయని చెప్పి, ఎట్లాగంటే మనసును హాయిగా ఉంచుకున్న వారికి ఏ రోగాలు దరికి రావని జపాన్ శాస్త్రవేత్తలు తేల్చి చెప్తున్నారండి. అలాగే ఒకవైపు అమెరికాలో జరిగినటువంటి మరో సర్వేలో కూడా మనసు బాగున్నవారు ఎక్కువ కాలం జీవిస్తారని, లాంగ్ లైఫ్ ఉంటుందని, లాంగ్విటీ ఎక్కువ ఉంటుందని కూడా వాళ్ళు తేల్చి చెప్పేశారు. మనసు కలతబారితే లేనిపోయిన ఆలోచనలు చోటు చేసుకొని వాటి నుంచి బయటపడటానికి ఏం చేస్తాం మనం? మనసు చికాగ్గా ఉంది, మనసులో ఏదో ఒక ఆలోచనలు ఉంటాయి, మనసు నిర్వేదానికి లోనైంది, ఇక సమస్యలు ఏవో వస్తాయి. ఆ సమస్యలు మనసు చుట్టూ తిరుగుతూ పరిభ్రమిస్తూ ఉంటే లేనిపోయిన బలహీనతలకు మనం బానిసలైపోతాం. ఆ బలహీనతలు పెంచుకోవటం, వాటికి బానిసలైపోయి దురలవాట్ల పాలైపోవటం అంటివి జరుగుతూ ఉంటుంది కదా. దానివల్ల ఏమవుతుంది? బానిసలైపోవటం కాదు, ఆరోగ్యం చెడిపోతుంది, చివరికి మరణం తథ్యం, కుటుంబం కాస్త అనాథలైపోతారు. మరి ఇటీవల కాలంలో ప్రపంచవ్యాప్తంగా డాక్టర్లు కీలక రోగాలకు మందులు ఇవ్వటం తగ్గించేసేసి జీవన శైలిని సరిదిద్దే పనిలో పడ్డారండి. డాక్టర్లు ఏం చేశారు? ప్రతిదానికి ఒక మందు ఇవ్వటం ప్రారంభించారు. మళ్ళీ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ మీరు ఇచ్చినటువంటి ప్రిస్క్రిప్షన్ ప్రకారం ఆ మందులు పనిచేయటం లేదని అంటే వేరే మందులు రాసి ఇవ్వటం. మళ్ళా ఇద్దరు ముగ్గురు ఈ ఒక డాక్టర్ దగ్గరికి 2-3 సార్లు తిరిగి ఇక లాభం లేదు ఈ డాక్టర్ని ఇంకో డాక్టర్ని ఆశ్రయిస్తాం మనం. ఇదంతా ఆలోచించి డాక్టర్లు ఏం చేశారు? ఇట్లా కాదు, వీళ్ళ జీవన శైలిని, లైఫ్ స్టైల్నే మనం మారుద్దామనే ఆలోచనలో పడ్డారు. అందుకే ముఖ్యంగా ఏంటంటే ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా పట్టి పీడిస్తున్నటువంటి వ్యాధి డయాబెటీస్, డయాబెటిక్, బీపీ వంటి నిరంతర అనారోగ్యకర అంశాలకు డాక్టర్లు ట్రీట్మెంట్ ఇచ్చే పద్ధతిలో మార్పు చేశారు, చేంజ్ తెచ్చుకున్నారు. ఇదివరకు మందులు ఇచ్చేవాళ్ళు, అలాగే మందులకి తగ్గకపోతే ఇన్సులిన్ ఉపయోగించేవాళ్ళు. ఈ రకరకాలుగా ఉండేది. ఇదివరకు అది తినకూడదు, ఇది తినకూడదు అన్న అన్ని రకాల ఆహారాన్ని ఇప్పుడు ఏం చెప్తున్నారు? హ్యాపీగా తినండి, నిరభ్యంతరంగా తినండి. మిరపకాయ బజ్జీలు తినాలనుందా తినండి, స్వీట్ తినాలని ఉందా తినండి, ఏదైనా పాయసం తాగాలనుందా తాగండి, ఇలా చెప్పేస్తున్నారండి డాక్టర్. బట్ కాకపోతే ఏంటంటే పొద్దున్నే వాకింగ్ వెళ్ళేవారు ప్రశాంతమైన మూడ్లో ఉండాలని చెప్పి మీరు అందుకోసం ఒక భగవద్గీత కానీ, ఘంటసాల మధుర గీతాలు కానీ, లేకపోతే శివస్థుతి కానీ, ఏదైనా సరే ఓ డివోషనల్, లేకపోతే చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు, ప్రసంగాలు, ఇంకేదైనా సరే మీకు ఇష్టమైనటువంటి ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త ప్రసంగాలు వినమని, తర్వాత శివస్థుతి కానీ, ఇట్లా ఏమైనా పాటలు వింటూ, కీర్తనలు వింటూ మీ వాకింగ్ను కొనసాగించమంటున్నారు. ఏం చేస్తే ఉత్సాహంగా అనిపిస్తుందో అది చేయమంటున్నారండి డాక్టర్సు. కొందరు వాకింగ్ ఇష్టపడితే మరికొందరు జిమ్కు వెళ్ళాలనుకుంటారు, ఇంకొందరు బ్రిస్క్ వాక్ చేయాలనుకుంటే ఇంకొందరు స్టైర్ కేస్ వాక్ చేయాలనుకుంటూ ఉంటారు. అందుకని డాక్టర్లు పేషెంట్ల ఇష్టానికే విడిచిపెట్టి మీ ఇష్టం వచ్చినట్టు చేయండి, మాకు కావాల్సింది వాకింగ్, సో ఏ విధానంగా చేస్తారా అన్నది మీరు ఆలోచించుకోండి మీ యాటిట్యూడ్ని బట్టి. ఎంతో కొంత శరీరానికి వ్యాయామం మాత్రం చాలా ముఖ్యం. శరీరానికి చెమట పట్టాలి, వాకింగ్ చేయాలి, ఉదయం చేయాలి, వీలైతే సాయంత్రం కూడా చేయాలని చెప్పి సూచిస్తున్నారు. ఒక్కసారిగా వీరి వైఖరి ఇలా మారిపోవటానికి కారణం ఏంటంటే సరికొత్త అధ్యయనాలలో వెలుగు చూస్తున్నట్టు అంశాలే కారణం అండి. ఇలా వెల్లడైన అనేక పరిశోధనల ఫలితాలలో జపాన్ శాస్త్రవేత్తల పరిశోధన ఏంటంటే వాళ్ళ అధ్యయనం సరికొత్తది, లేటెస్ట్ది అనమాట వాళ్ళ అధ్యయనం. దీనిలో పాల్గొన్నటువంటి సైంటిస్టులు ఏం చెప్తున్నారో ఒకసారి ఇప్పుడు విందామా? మానసిక ఒత్తిడి వల్ల గ్యాస్ వస్తుంది. కడుపులో గ్యాస్ సమస్యను వాయువు అంటారు. ఇది రావటానికి, ఇది మొదలటానికి కారణం ఆహార లోపాల వల్ల కాదు, మానసిక ఒత్తిడి, స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్ వల్ల ఎక్కువగా వస్తుంది. కాబట్టి గ్యాస్కి ముఖ్య కారణం అదేదో మనం అకాలంలో అన్నాలు తినటం లేకపోతే సక్రమమైన పద్ధతుల్లో తినకపోవటం కాదు, మానసిక ఒత్తిడి, టెన్షన్స్. ఉదయం లేచిన దగ్గర నుంచి how to earn money, లేకపోతే ఎలా how to earn assets, ఆస్తులు సంపాదించడం, ఎలా నగలు సంపాదించడం, ఎలాగ దందాగిరి చేసి ఆ భూములు లాగేయాలనుకోవటం, ఎలా ఎవరినెత్తిన చేపెట్టి వాడిని ముంచాలనుకోవటం, రకరకాల ఆలోచనలతో పరిగెడుతూ ఉంటాడు సాయంత్రం దాకా మనిషి, రాత్రి దాకా పోరాడుతూనే ఉంటాడు. ఎందుకో తెలియదు, ఎందుకో తెలియదు, డబ్బు సంపాదన, కోట్ల రూపాయల సంపాదన, ఏం ఎత్తుకెళ్ళరని చెప్పి అనట్లే నేను ఇక్కడ. పిల్లలకి ఇస్తాడు. కాకపోతే నువ్వు ఈ యావలో, సంపాదన యావలో నీ ఆరోగ్యం చెడగొడుతున్నావు, క్షీణించిపోతుంది. సడన్గా నీకు నీకు తెలియకుండానే హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, నీకు నీకు తెలియకుండానే కిడ్నీస్ ఫెయిల్ అవుతున్నాయి, నీకు నీకు తెలియకుండానే లివర్ జబ్బులు వస్తున్నాయి, మొక్కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, రకరకాలు వస్తున్నాయి. నువ్వు ఆశించిన, నువ్వు టార్గెట్స్ పెట్టుకున్నటువంటి డబ్బు సంపాదన మాట దేవుడు ఎరుగు, నువ్వు ఐసీయూలో పడుంటున్నావు. అంతకన్నా ఇంకేం కావాలి? ఇక నెక్స్ట్ ఎమోషన్స్, ఆవేశకావేశాల వల్లే అధిక రక్తపోటు. ఈ రోజులో అయిన దానికి కాని దానికి ఎమోషన్స్ ఎక్కువైపోతున్నాయి మనుషుల్లో. దేనికి అసలు ఎందుకు ఆవేశం తెచ్చుకుంటున్నాము తెలియటం లేదు. సెల్ ఫోన్ స్ట్రక్ అయితే ఆవేశపడిపోయి సెల్ ఫోన్ ఇసిరేస్తాం మంచం మీదకి, కొంతమంది అయితే కిందకి ఇసిరేస్తారు. ఎవరి భార్య మీద కోపం వచ్చినా, ఎవరి మీద కోపం వచ్చినా అది ఆ కోపం వాళ్ళ మీద ప్రదర్శించకుండా పాపం సెల్ ఫోన్ బుజ్జిమండ ఏం చేసిందంటే దాన్ని ఇసిరేసి పగల కొడతారు. ఎంతోమంది సెల్ ఫోన్లు పగలగొట్టి కొత్త సెల్ ఫోన్లు కొనుక్కున్న వాళ్ళు పదుల్లో ఇరవైల్లో ఎంతోమంది ఉన్నారు. అలాగే ప్రతి దానికి ర్యాష్, ప్రతి దానికి ఆవేశమే, అయిన దానికి కాని దానికి చిన్న మాటకి ఒక ఉదాహరణ చెప్తాను మీకు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకళ్ళకి మనం సెల్ ఫోన్ చేసాం, సెల్ ఫోన్ కాల్ చేయగానే రింగ్ అవుతుంది. వాడు ఏదో పని మీద ఉన్నాడు, లేకపోతే పొద్దున్నే చేస్తున్నాం, వాడు ఏదో ఇంట్లో పనులు చేస్తున్నాడు, లేకపోతే ఇంకేదో వాష్రూమ్కి వెళ్ళడం, ఏదైనా 3-4 సార్లు రింగ్ అయ్యి వాడు ఫోన్ ఎత్తకపోతే ఫోన్ పెట్టేస్తాం. సరే, వాడు రాగానే చూసి ఫోన్ చేశారు పలానా వాళ్ళు, చేద్దామని చేస్తే వీడు ఎత్తడు చాలాసార్లు. ఎందుకంటే యుగో ఫీలింగ్, నేను చేసినప్పుడు ఎత్తలేదు ఇప్పుడు చేస్తున్నాడు అన్న ఫీలింగ్తో దూరాలు అయిపోతున్నాం. ఈ చిన్న ఫీలింగ్, నేను మెసేజ్ పెట్టాను నువ్వెందుకు చూడలేదు అంటారు. మెసేజ్ పెట్టాను నేను ఎందుకు ఇమీడియట్గా చూడాలని ఉండదండి. నువ్వు మెసేజ్ పెట్టినప్పుడు ఆ మెసేజ్ నాకు వచ్చినప్పుడు నేను ఏదో పని మీద ఉండొచ్చు, ఎక్కడికైనా ఏదైనా వస్తువులు తేవటానికి వెళ్ళి ఉండొచ్చు, లేకపోతే పూజ చేసుకుంటూ ఉండొచ్చు, లేకపోతే ఇంట్లో ఏదైనా కార్యక్రమాలు చేయవచ్చు. తర్వాత మెల్లగా కూర్చొని వాట్సాప్ ఓపెన్ చేసి మెసేజెస్ చూసుకొని అప్పుడు వాడి మెసేజ్ ఆన్సర్ ఇస్తే సమాధానం ఉండదు. సరే, సమాధానం ఉండదు, సమాధానం చూసి చూసి ఎప్పుడో ఒకరోజు 2-3 రోజుల తర్వాత గ్యాప్ దొరికిన తర్వాత కలిస్తే ఫస్ట్ డైలాగ్ వాడి నోటి నుంచి వచ్చేది, ఏమయ్యా మెసేజ్లు చూసుకోవటం చూసుకోవా, పెట్టిన మెసేజెస్ దాంట్లో కొంపలు ములిగే మెసేజ్లు ఏ ఉండవు, మెసేజ్ చూసుకో ముందు అంటారు. ఏంటి అసలు నాకు అర్థం కాదు మెసేజ్ చూసుకోవటం అన్నానంటే. ఇంపార్టెంట్ అయితే మెసేజ్ చూడలేదు, ఫోన్ చేయి, ఫోన్ చేస్తే ఫోన్ రింగ్ అవుతుంది, ఫోన్ ఎత్తుతాం, లేకపోతే రెస్పాండ్ కాకపోతే ఇమీడియట్గా వెంటనే దాని తర్వాత మళ్ళీ ఫోన్ చేసి అడుగుతాం కదా. ఈ మధ్య ఇవి ఎక్కువైపోయినాయి.
ఒకసారి మాట్లాడకపోతే మాట్లాడట్లేదు, ఫోన్లో మనం ఆన్సర్ ఇవ్వకపోతే, ఫోన్ చెయ్యంగానే అయ్యగారు కానీ అమ్మగారు కానీ ఫోన్ దగ్గర లటక్క నుండి పట్టుకొని ఫోన్ వెంటనే ఇమీడియట్ రెస్పాండ్ అవ్వాలి. లేదా మెసేజ్ ఇవ్వగానే రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా ఆన్సర్ ఇవ్వాలి, చూడాలి, చాటింగ్లోకి రావాలి. వీటి వలన శత్రుత్వం పెరిగిపోతుంది. తర్వాత డామినేషన్ నేచర్ ఎక్కువైపోతుంది. దానివల్ల ఆవేశకావేశాలు వస్తాయి. ఎట్లాగంటే ఆర్గ్యుమెంట్, నేను చెప్పిందే కరెక్టు, ప్రతి వాళ్ళు తప్ప వాళ్లే మేధావులు జీవితంలో ఎవరైనా సరే, జీవనంలో కానీ ఎవరు సరే, ప్రపంచంలో సొసైటీలో మిగతా వాళ్ళంతా మేధావులు, మేత తినే ఆవులు కింద లెక్క కడతారు, జమ కడతారు. ఎదుటి మనిషిలో ఉన్న టాలెంట్ని గుర్తించడం ఉండదు. ఎప్పుడు చూసినా సెల్ఫ్ డబ్బా, సెల్ఫ్ డబ్బా, సెల్ఫ్ డబ్బా విని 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 విసుగు పుడుతుంది మనకి. కానీ కొంతమంది బయటికి చెప్పుకోలేరు, ఎందుకంటే చెప్తే ఎక్కడ హర్ట్ అవుతాడా అని. కొంతమంది బయటికి క్లియర్గా చెప్పేస్తారు, అబ్బా సొంత డబ్బా ఆపుకోవయా బాబు, సుత్తి ఆపు అంటారు, లేకపోతే హ్యామరింగ్ ఆపు అంటారు. అప్పుడు శత్రువు అయిపోతాం. వాడి మాటని ఖండించామనుకోండి, వాడి మాటను ఖండిస్తే శత్రువు అయిపోతాం. ఇది తప్పు, నువ్వు చెప్తుంది దాంట్లో తప్పు ఉంది, లేకపోతే ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేయకూడదు అని మనం ఏదైనా మన ఒపీనియన్ చెప్పకూడదు ఈ రోజుల్లో కొంతమందికి. వాళ్ళకి అలాంటి వాళ్ళ కర్మ వాళ్ళకి వదిలేయాలి, వాళ్ళకి దూరంగా ఉండటం మంచిది. ప్రతిరోజు భజన ఎక్కడ చేస్తామండి? ప్రతిరోజు ఎక్కడ చేతులు నలుపుకుంటూ వాడి చుట్టూ తిరుగుతామండి ప్రదక్షిణలు? వదిలేసేద్దాం, ఇంతే వీడి జీవితం. వయసు 60 దాటినా 65 దాటినా ఎంత దాటినా ఇంతే ఈ జీవితం అనుకొని వదిలేసేయాలి. ఆ ఆవేశ కావేశాల వల్ల అధిక రక్తపోటు వస్తుంది. ఉప్పు ఎక్కువగా తినేవారి కంటే కూడా ఆవేశ కావేశాలను అదుపులో పెట్టుకొని వారిలోని అధిక రక్తపోటు వచ్చి హార్ట్ అటాకులకి దారితీస్తాయి. ఇక అతిబద్ధకం వల్ల చెడు కొలెస్ట్రాల్ వస్తుంది. కొవ్వు పదార్థాలు తినేవారిలో కంటే అతి బద్ధకం, బాగా లేజినెస్గా 10ంటికి లేస్తారు కొంతమంది, 11ంటికి లేస్తారు, లేదా 8ంటికి లేచి కాఫీ తాగి మళ్ళీ పడుకుంటారు, మళ్ళీ 12ంటికి లేస్తారు, కొంచెం టిఫిన్ తింటారు, పడుకుంటారు. ఇదే జీవితం, ఇదే జీవితం. అతి బద్ధకం, కుర్చీలో కూర్చొని నిద్రపోతారు, లేకపోతే పడకుర్చీలో కూర్చొని నిద్రపోతారు, పేపర్ చదువుతూ నిద్రపోతారు, అన్నం తింటూ నిద్రపోతారు. రకరకాలుగా బద్ధకం వల్ల కొవ్వు పెరిగిన వారిలోనే చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక మధుమేహం సమస్య తీపి పదార్థాలు అధికంగా తినేవారిలో కంటే కూడా అధిక స్వార్థం, మొండితనం ఉన్నవారిలోనే ఎక్కువ ఉంటుంది. అధిక స్వార్థం ఉంటే ఏం చేస్తాం మనం? మొండితనం ఉంటే ఏం చేస్తాం? నేను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని ప్రవర్తిస్తూ ఉంటాం. దానివల్ల కూడా మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ వల్ల కూడా అనారోగ్యాల పాలైపోతూ ఉంటాం. నెక్స్ట్, అతి విచారం వల్ల ఆస్తమా వస్తుందండి.
ప్రతి చిన్నదానికి, కాని దానికి అయిన దానికి టెన్షన్ పడిపోవటం, ఏడ్చేయటం, కళ్ళ వెంట నీళ్లు తెచ్చేసేసుకోవటం. ఓ చిన్న మాట అన్నాం అనుకోండి, చూసావా నన్ను ఈ మాట అన్నాడు వాడు అని ఎదుటివాడి దగ్గర షేర్ చేసుకుని ఏడ్చేస్తారు కొంతమంది. లేదా ఎరా నన్ను ఈ మాట అన్నావా అని చెప్పి మన ముందు ఏడ్చేవాళ్ళు ఉంటారు. చాలామంది బయట ఏడ్చేవాళ్ళు sensitive persons, sentiment persons, sentiment fellows. వాళ్ళు ఏడుపుల వలన, అతి విచారం వలన ఆస్మా ఎందుకు వస్తుందంటే ఊపిరితిత్తులకు గాలి అందకపోవడం కంటే అతి విచారం వల్లనే ఊపిరితిత్తుల్లో మార్పులు వస్తాయి. అతి విచారం ఎక్కువ డిప్రెస్ అయితే, ఎక్కువ బాధపడుతూ కూర్చుంటే ఊపిరితిత్తులో చేంజెస్ వచ్చి ఆస్మా వస్తుందన్నారు. లేక ప్రశాంతత లేక గుండె జబ్బులు వస్తాయి, పీస్ఫుల్నెస్ లేకపోతే. ఇది డాక్టర్లు తేల్చి చెప్పింది. ధమనుల్లో రక్త ప్రసరణ లోపాల కంటే ప్రశాంతత లోపించడం వల్లనే గుండె కొట్టుకోవడంలో చేంజెస్ వస్తున్నాయి అని చెప్పి చెప్పారు. అందువల్ల మనిషి గుండె జబ్బులు ఎక్కువ తెప్పించుకోవడానికి ఆస్కారం ఉంది మనిషికి. అలాగే మొత్తం మీద శరీరంలో వచ్చే సర్వరోగాలకు మూల కారణాలు తరచి చూస్తే ఆహార అలవాట్ల వల్ల కాదని, లైఫ్ స్టైల్, మన జీవన విధానం, జీవన శైలి సంబంధమైన అవే అంశాలని చెప్పి సైన్స్ తెలియజేస్తుంది, మన నిజ జీవితం కూడా తెలియజేస్తుంది. అందుకు వారు వివిధ కారణాలు చూపించారు. వారి అధ్యయనం ప్రకారం 50% ఆధ్యాత్మికత లోపం ఉండటం వల్ల, 25% మానసిక కారణాల వల్ల, 15% సామాజిక స్నేహ బాంధవ్యాల లోపం వల్ల, 10% శారీరక కారణాల వల్ల రోగాలు వస్తున్నాయండి. అందువల్ల కడుపు మార్చుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఆరాటపడే కన్నా మన జీవనశైలిని మార్చుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవటం మేలని జపాన్ సైంటిస్టులు అంటున్నారు. ఇవి మన మహర్షులు చెప్పినా మనకెక్కదు. ఎందుకంటే పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదన్నట్టు మన మహర్షులు చెప్పింది మనకు పనికిరాదు. ఏ జపానోడో, ఏ కొరిష్కా వాడో, ఏ ఇనిష్కా వాడో ఎవడో చెప్పింది ఫాలో అవుతాం. మరి నిజంగా మనం ఈ సూచనల ప్రకారం మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఫస్ట్ స్వార్థం మానుకోవాలి, కోపం వదిలేయాలి, ద్వేషం వదిలేయాలి, శత్రుత్వం వదిలేయాలి, ఆవేశం వదిలేయాలి, అసూయ వదిలేయాలి, మొండితనం వదిలేయాలి, బద్ధకం వదిలేయాలి, విచారానికి స్వస్తి చెప్పాలి. ఇలాంటి వ్యతిరేక భావాలను వదిలించుకోవాలి. ముఖ్యంగా మనం పెంచుకోవాల్సింది ఏంటంటే మన పర్సనాలిటీ డెవలప్మెంట్స్లో కారుణ్యం, మెర్సీ, త్యాగం, శాంతం, క్షమ, నిస్వార్థం, స్నేహభావం, సేవాభావం, కృతజ్ఞత, హాస్యప్రియత్వం, సంతోషం, సానుకూల దృక్పథం, ఇవన్నీ పెంచుకోవాలి. అలా పెంచుకోగలవా?
అవన్నీ విడబెట్టుకోగలమా? అలా చేసేస్తే అద్భుత ఆరోగ్య సూచనలు ఇవన్నీ పాటించాలని. కేవలం చెప్పేందుకే సూచనలు అనుకుంటే చెప్పేది ఏమీ లేదు. కనీసం ఇప్పుడు చెప్పిన వాటిలో ఒక్క పాయింట్ మనం ఫాలో అయినా పర్వాలేదు. ఇది నాకు నెల్లూరులో ఉంటున్నటువంటి అమ్మలగన్న యమ్మ, మా యమ్మ శ్రీమతి సీతారామమ్మ గారు పంపించారు. దాన్ని వాట్సాప్ ద్వారా మీకు యథాతథంగా నేను వినిపిస్తున్నానండి. ఆమెకు ముందు మనం శిరసాభివందనం, పాదాభివందనం చేద్దాం. ఇలాంటి మంచివి పంపిస్తూ ఉంటుంది ఆవిడ ఎప్పుడు. ఇది నేను 10 మందికి షేర్ చేస్తూ ఉంటాను. స్వస్తి భవదీయుడు Naarumanchi.